చండూరు మండలము చండూరు సబ్ రిజిస్టర్ ఆఫీస్ కార్యాలయం ముందు ఈరోజు నిర్ణయించినటువంటి ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమనగా, LRSను రద్దు చేసుకోవాలని ప్రభుత్వాన్ని నిలదీస్తూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, స్టాంపు వెండర్లు, అమ్మకం కొనుగోలు ప్లాట్లు అమ్మకం కొనుగోలుదారులు వాళ్ళు ఆగస్టు 26 నుంచి LRS అప్లికేషన్లు మొదలుపెట్టుకొని ఆ రోజు నుండి నేటి వరకు 115 రోజులు పూర్తి చేసుకొని ఆ రోజు నుంచి ఇన్ని రోజులు రిజిస్ట్రేషన్ వ్యవస్థను నాశనం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా మొండి వైఖరి ప్రదర్శిస్తూ జనాల దగ్గర ఇంత ఇబ్బంది కలుగుతున్న కరోనా టైంలో ఒక పక్క తినడానికి తిండి లేక అవస్థలు పడుతున్నటువంటి జనాలకు LRS పేరు పెట్టి ప్రభుత్వం జనాల నుంచి పీడించి ఇంకా మాకుంటే చాలు, మీకెవరికి లేకున్నా పర్వాలేదు అన్ను ఏదో కారణం చూపించేసి LRS, BRS, MRS ఇలాంటి పథకాలు పెట్టుకొని వాళ్లకు కాళేశ్వరం ప్రాజెక్టులు చేసుకొని వాళ్ళ కమిషన్లు అట్లా వచ్చినా కానీ సరిపోకుండా ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మటే గద్దె దిగాలే, లేదంటే ఎమ్మటే LRSను రద్దు చేసుకోవాలి. LRS వల్ల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రభుత్వానికి కనిపిస్తలేవు. హైకోర్టు ఓ పక్క పాత రిజిస్ట్రేషన్ విధానాన్ని కొనసాగించాలని చెబుతున్నప్పటికీ అది వినకుండా చేస్తామని చెప్తూనే ధరణిని పేరు మూడక్షరాల పేరును తీసేసి only stamp registration non agriculture అనే పేరును పెట్టేసి ధరణి విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి విధానాన్ని ఏదైతే ఉందో దాన్ని రద్దు చేసుకోవాలని చెప్తున్నాము. అదేవిధంగా హైకోర్టు పక్క ఆధార్ కార్డును తీసుకోవద్దు, ఆధార్ కార్డు లేకుండా రిజిస్ట్రేషన్ చేయాలి అనే నిదానం చెప్పినప్పటికీ కూడా ఆధార్ లేకుంటే స్లాట్ బుక్ కాదు. ఈరోజు రిజిస్ట్రేషన్ ఆఫీసులు ఓపెన్ అవుతున్నాయని ఓ పక్క చెప్తున్నప్పటికీ రిజిస్ట్రేషన్ స్లాట్ బుక్ కావాలంటే దానికి PTIN number, property tax number అది అలాట్ చేయాలి. అంటే అమ్మకం కొనుగోలుదారులు ఏదైతే గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ కానీ ఉందో అక్కడికి పోయి ఈ పేపర్లు ఇచ్చి ఆయనకి అంతో ఇంతో ముట్ట చెప్తే కానీ ఆ పిన్ నెంబర్ కానీ టిన్ నెంబర్ కానీ అలాట్ చేసేటువంటి పరిస్థితి లేదు. అంటే ఏదన్నా పేరు పెట్టి వసూలు రాజా, వసూళ్ళు ఏ విధంగా వసూలు చేయాలని దానికి పథకాలు పెట్టేసి వసూలు చేయడానికి మాత్రమే ఈ ప్రభుత్వం ఉంది. కానీ ప్రజల నుంచి ప్రజలకు మేలు కోరేటటువంటి అంశం ఎటువంటిది కూడా ఆలోచించకుండా ఈ ప్రభుత్వం మొండి వైఖరిగా ప్రదర్శిస్తుంది. ఇటువంటి ప్రభుత్వం ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులే కాదు, సామాన్యులు కొంతమంది ప్లాట్లు అమ్ము